జై శ్రీమన్నారాయణ. విభీషణుడు మొదటిసారిగా హనుమంతుడిని రావణుడి యొక్క సభలో చూస్తాడు. ఎందుకంటే హనుమంతుడు సీతమ్మ వారిని వెతుక్కుంటూ లంకకు చేరినప్పుడు లంకను మొత్తం ధ్వంసం చేస్తాడు. ఆ సమయంలో హనుమంతుణ్ణి రావణుడి యొక్క సైనికులు బంధించి సభలో ప్రత్యక్ష చేస్తారు. విభీషణుడు హనుమంతుణ్ణి చూసి తన అన్న అయినటువంటి రావణుడి దగ్గర ఇలా చెప్తాడు: అన్నా రావణ, ఈ యొక్క వానరుడు సామాన్యమైనటువంటి వానరుడు కాదు, అతి బలశాలి, దేవతలు పంపగా వచ్చినటువంటి దూత. ఇతడి యొక్క రూపం మహత్తరమైనది, మాటలు శాంతియుతంగా ఉన్నాయి, ధర్మబద్ధంగా మాట్లాడుతున్నాడు, రాముని భక్తుడిగా వచ్చినటువంటి దూత. ఇలాంటి అతిథిని హింసించడం అసురధర్మం కానే కాదు. విభీషణుడి యొక్క మాటలు ధర్మబద్ధం గలవి. తప్పు చేస్తున్నావు అనే విషయం అన్ననే ఎదిరించిన వ్యక్తిగా విభీషణుడు ఉండడం వల్లే రావణుడి యొక్క అంతం ప్రారంభమైంది. ఇలాంటి భక్తి విషయాలు తెలుసుకున్నటకు TheVedanthaTV ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, ప్రోత్సహించండి.